ఇది 70, ఇది కాంప్లిమెంటరీగా వచ్చింది. కూపన్ యూజ్ చేశాను కదా, మొత్తం 300గా వచ్చేసింది.
రే, ఆమె మాట్లాడింది ప్రైస్ గురించి కాదు, క్యాలరీస్ గురించి.
ఓ అదా, ఈ ఒక్కరోజు తినేచ్చు కదా, చీట్ డే అనుకో.
చీట్ అంటే పక్కనోళ్ళని చేయడం రా, మనల్ని మనం చేసుకుంటే చీట్ కాదది, అర్థమైందా?
కానీ ఒకేసారి ఇంత డ్రాస్టిక్ చేంజ్ ఎందుకు జాన్వి? ఇలా అయితే ఏం తింటావు?
ఒసే నేను అసలు తిన్నాను కాదే, నేను తింటాను. కానీ నేను తినాలంటే ఆ రైస్ బదులు బ్రౌన్ రైస్ ఉండాలి, ఆయిల్ బదులు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఉండాలి, సాల్ట్ బదులు హిమాలయన్ పింక్ సాల్ట్ ఉండాలి, అండ్ ఈ ప్రాసెస్డ్ మీట్ బదులు గ్రీన్ లీఫీ వెజిటబుల్స్. ఇలాగా ఇలా ఉండాలి.
అలా అయితే నువ్వు లంచ్కి ఇక్కడ కాదు, ఇంట్లో ఉండాలి.
Weekly meeting. Remarkable marker sir.
ఈ శ్రద్ధ ఏదో పని మీద పెట్టుంటే పని త్వరగా అయ్యేది. సో గాయస్, ఈరోజు ఏంటి?
Legs day sir. Trainer ఇవాళ 1 hour extra exercise చేయించాడు. I can't feel my legs only bro, it's not easy, trust me.
Hello
Sir, sorry sir, ఏదో ఫ్లోలో
వర్క్ జిమ్లోనే కాదు, ఇక్కడ కూడా చేస్తే కొంచెం బాగుంటుంది.
చేస్తున్నాను సార్.
సో ఈ మంత్ మన టార్గెట్
10 kilos. Sorry sorry.
మన టార్గెట్ని రీచ్ అవ్వాలంటే we have to stretch our selves. ఏమంటావు జాహ్నవి?
స్ట్రెచ్చింగ్ ఒకటి ఏం సరిపోదు sir, squats, lunges, plunges, crunches ఏవేవో ఉంటాయి, చాలా చేయాలి సార్.
నిజంగానే చాలా చేస్తున్నావు. నేను దేని గురించి మాట్లాడుతున్నావు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
యాక్చువల్లీ సార్ నేను అంత స్ట్రెచ్ చేయలేను sir, office timings.
Why?
1 hour evening walking చేయాలంట sir, it's very important for your health. So మా ఇంటి పక్కనే గ్రౌండ్ ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాను.
ఆ వాక్ ఏదో ఇక్కడే చేయొచ్చు కదా,
ఈ వర్క్ ఏదో అక్కడే చేయొచ్చు కదా.
గ్రౌండ్లోనా?
కాదు, ఇంట్లో సార్.
ఓకే చూస్తా. నెక్స్ట్ వీక్ రిజల్ట్స్ కనపడలేదనుకో, I may fire you.
Oh
Health important. ఈ జాబ్లు ఎన్నైనా వస్తాయి.
yes
And by the way sir, మీరు కూడా కొద్దిగా డైటింగ్ చేస్తే బెటర్. వెయిట్ తగ్గాలి. ఆ సైడ్ ఫ్యాట్ చూడండి, it's not healthy at all sir. నేను కష్టపడుతున్నాను ఇప్పుడు, మీరు కూడా స్టార్ట్ చేసేయండి. మీకు కావాలంటే నా వర్క్ షీట్తో పాటు నా వర్కౌట్ షీట్ కూడా పంపిస్తాను, అంతా క్లియర్గా ఉంటుంది. మీరు జస్ట్ ఫాలో అయిపోండి అంతే, డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు, it's free.
శ్రద్ధ నా మీద కాదు, వర్క్ మీద కూడా పెట్టండి. వెళ్ళండి.
yes sir.
ఎవరి కోసం చెప్తాము, వినకపోతే ఎవరికి?
మనం కూడా వర్కౌట్ చేయాలి.
గ్రీన్ టీ తాగాక కొద్దిగా మనశ్శాంతిగా ఉంది. హెడ్డేక్ వస్తుండే.
ఏంటి గ్రీన్ టీ తాగుతున్నావా?
యా.
గ్రీన్ టీ ఎలా తాగుతారబ్బా? ఛే.
ఏంటి మీరు కాఫీ తాగుతున్నారా? అరే it's not good for your health yeah. ఇది తాగు చెప్తా, ట్రై చేయి. This is the real shit, trust me.
Shit, నువ్వు చెప్పింది కరెక్టే, this is shit.
అర్థం కావట్లేదు నీకు. మనతో వచ్చిన ప్రాబ్లమే ఇది తెలుసా? మంచి చేసేది ఏదైనా చేదుగా అనిపిస్తుంది, అండ్ చెడు చేసేది ఏదైనా చాలా మంచిగా అనిపిస్తుంది.